ఫిబ్రవరి 2025. ఈరోజు మదనపల్లికి రాయపూర్ బండి చూస్తే ఇక్కడ ఒక బండి ఉంది. రాయపూర్ రెండో బండి, మూడో బండి, నాలుగో బండి, ఐదో బండి, ఇటు సైడ్ ఆరో బండి, ఏడో బండి రాయపూర్ బండి. ఈరోజు మదనపల్లి టమాటా స్టాక్ విషయం చూసుకుంటే చాలా తక్కువ వచ్చింది. అలాగే మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే అనంతపురం టమాటా సేమ్ నిన్న ఏ విధంగా వచ్చింది అదే విధంగా వచ్చింది. 35,000 బాక్స్ వచ్చింది, 35,000 బాక్సుల దాకా వచ్చింది. ఇక్కడ 15 బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. అలాగే తిరుపతి టమాటా రేట్స్ చూసుకుంటే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 500 రూపాయల దాకా అమ్మారు. అలాగే ఈ కాయలు అనేది రోజు రోజు తగ్గిపోతున్నాయి, మార్కెట్కి చాలా తక్కువ వస్తున్నాయి కాయలు. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సమయం కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. ఈ రాయపూర్ బండి టోటల్గా ఎన్ని బండ్లు వచ్చాయంటే 7 బండ్ల దాకా వచ్చాయి. రేట్స్ ఏమాత్రం ఉంటే చూడాలి ఈరోజు.